వీళ్ళు ఏదైతే ఇచ్చిన హామీలు ఏదైతే ఉందో హామీలు నెరవేర్చాలి. రెండు సంవత్సరాలు అయినా కానీ యువకులకు నాలుగు వేలు ఇస్తాన్న వృత్తి ఇప్పటి వరకు ఇరవై నాలుగు ఏళ్ళు అయింది. ఇప్పుడు ఇరవై ఐదో నెల మనం ఎంటర్ అవుతా ఉన్నాం. లక్ష రూపాయలు ఇచ్చిన తర్వాతనే యువకుల దగ్గర పోయి ఓటు అడగాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదే విధంగా జాబ్ క్యాలెండర్ రెండు లక్షలు ఇస్తా అని చెప్పారు. అసెంబ్లీ సాక్షిగా చెప్పిన తర్వాత కూడా ఇంతవరకు ఇవ్వకపోవడం చాలా దారుణం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఇంకొక మోసం చేసిరు ఏదైతే రాజీవ్ యువ వికాసం అని మీ ఎవరైతే యువకులు ఉన్నారో మీ అందరికీ పది లక్షల రూపాయలు ఇస్తాం, ఇంట్రెస్ట్ లేకుండా ఇస్తాం, మీరందరూ ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే telangana వ్యాప్తంగా పదహారు లక్షల యువకులను ఈ రోజు మోసం చేసిన ఘనత. రెండు సంవత్సరాల నుండి కనీసం ఏ మండలైనా కొత్త మండలంలో ఒక పోలీస్ స్టేషన్ కట్టిన దాఖలా లేదు, ఒక కాలేజ్ కట్టిన దాఖలాలు లేవు, మండల ఆఫీస్ కిరాయికున్న ల్యాండ్ అలొకేషన్ చేసిన దాఖలాలు లేవు. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, ఏదైతే పరంపోగులు ఉన్నాయో అందరికీ రియల్ ఎస్టేట్ వాళ్లకు దారాదత్తం చేస్తా ఉన్నారు. గతంలో ధరణి ఏదైతే చెప్పిరో ధరణి పెట్టి ప్రొవిటెడ్ పెట్టి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా దోసుకున్నదో దానికి కాపీ కొట్టకుండా భూభారత్ అని చెప్పి ఈ రోజు ఎన్ని దోసుకున్నాం, ఎన్ని లక్షల ఎకరాలు మీరు దోసుకున్న ఘనత కూడా రేపు రాబోయే రోజుల్లో మేము బయట పెట్టి మిమ్మల్ని జైలుకు పంపించే బాధ్యత మేము తీసుకొని, ఎందుకంటే ఈ రోజు ఇంతవరకు ఎక్కడ డిమార్కేషన్ చేసిన దాఖలాలు లేవు, ఎక్కడ గవర్నమెంట్ స్కూల్ ల్యాండ్ అలొకేషన్ చేసిన దాఖలాలు లేవు, ఎనిమిది వేల స్కూల్స్ ఇంతవరకు బంద్ అయినాయి, ఎక్కడ డిఎస్ చేసిన దాఖలాలు లేవు, రిక్రూట్మెంట్ చేసిన దాఖలాలు లేవు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు కేవలం నాలుగు వందల పదహారు జూనియర్ కాలేజీలు ఉన్నాయి. మరి విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు కనీసం కొత్త కాలేజీలైనా పర్మిషన్ ఇస్తా ఉన్నా అంటే పర్మిషన్ ఇస్తలేరు. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలు పెట్టాలంటే అది పెడతలేరు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, విద్య మీద మీ ఏం శ్రద్ధ ఉంది, ఎంత పర్సెంటేజ్ మీరు అలొకేషన్ చేసిరు, ఏది ఎంప్లాయీస్ రిటైర్మెంట్ బెనిఫిట్ లో తీసుకుంటే ఇంతవరకు గత ప్రభుత్వం ఎనిమిది వేల కోట్లు ఏదైతే ఉందో ఆ ఎనిమిది వేల కోట్లు మేము ఇస్తా అని చెప్పారు, ఇంతవరకు ఇవ్వలేరు. అదే విధంగా ఈ రెండు సంవత్సరాల నుండి ఎంతమంది మీరు రిటైర్మెంట్ అయ్యారు, ఎందుకు డబ్బులు ఇవ్వలేరు అని అడుగుతా ఉన్నాను. ఏదైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఇప్పుడు ఉన్న ఎంప్లాయీస్ కు డిఏ ఇస్తలేరు, సరెండర్ లీవ్ అమౌంట్ ఇస్తలేరు. మరి సరెండర్ లీవ్స్ ఒక్కొక్కరికి రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా అమౌంట్ ఇవ్వాలి, అమౌంట్ ఇస్తలేరు. అదే విధంగా హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రతి ఎంప్లాయీకి ఆయుష్మాన్ భారత్ రాబోయే రోజుల్లో మాతో అలయన్స్ అయిన ఆయుష్మాన్ భారత్ లో ఎంప్లాయీస్ కు వాళ్ళు పది లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదే విధంగా ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు యాభై లక్షల రూపాయలు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నా. ఎంప్లాయీస్ ఎంత దారుణం ఉందంటే ఎన్నిసార్లు స్ట్రైక్ చేసినా మేము ఇస్తాం మేము ఇస్తాం మేము ఇస్తాం అంటారు, ఇంతవరకు అమౌంట్ ఇవ్వాలి. ముప్పై మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత కూడా వాళ్లకు వాళ్ళు కూడబెట్టిన అమౌంట్ ఏదైతే రిటైర్మెంట్ బెనిఫిట్ ఒక్కొక్కరికి కనీసం యాభై నుంచి కోటి రూపాయల దాకా రావాలి, అమౌంట్ కూడా ఇవ్వలేక ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. ఈ విధంగా మోసం చేస్తున్న యువకులకు తర్వాత ఏదంటే అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే ఉన్నారో గ్రూప్ వన్ విషయంలో కూడా చాలా మోసం చేసిన దాఖలాలు ఈ ప్రభుత్వం ఉన్నది. ఈ ప్రభుత్వాన్ని మెడల్ వంచి ఏదైతే వేసిందో ఇప్పటి వరకు చేయాలి. అదే విధంగా కంపెనీ విషయంలో తీసుకుంటే, హిల్ట్ విషయంలో తీసుకుంటే చుట్టుపక్కల ఎన్ని ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఎంతమంది ఎంప్లాయ్మెంట్ ఉన్నారు, ఎంతమంది ఎంప్లాయ్మెంట్ లో ల్యాండ్ అలొకేషన్ ఎక్కడ చేసినావు, బయట అలొకేషన్ చేసి ఈ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో ఎంప్లాయీస్ ను ఎంప్లాయ్మెంట్ వేరే దాకా వేరే దాంట్లో పెట్టిన తర్వాత ఎంప్లాయ్మెంట్ చూపించిన తర్వాతనే ఈ హిల్ట్ పాలసీ కోసానికి మేము ఎంత ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే ఎంప్లాయీస్ ఎంతమంది ఆధారపడి దీని మీద జీవనోపాధి చేస్తా ఉన్నారు, వాళ్ళను కూడా మీరు చాలా ఇబ్బందులు పాలు చేస్తా ఉన్నారు. అదే విధంగా మీరు ఏదైతే యూనివర్సిటీలు ఉన్నాయో పన్నెండు యూనివర్సిటీలు ఉన్నాయి. ఈ పన్నెండు యూనివర్సిటీల్లో ఏదైతే హైదరాబాద్ యూనివర్సిటీ ఉందో కేంద్ర ప్రభుత్వం నుండి ఐదు వందల కోట్లు ప్రతి సంవత్సరం ఇస్తా ఉన్నది. ఈ పన్నెండు యూనివర్సిటీలకు ఏ రోజైనా మీరు అమౌంట్ ఇచ్చిర్రా? గతంలో ఉస్మానియా యూనివర్సిటీకి పోయి డిసెంబర్ లో వెయ్యి కోట్లు ఇస్తా అని చెప్పారు. మరి డిసెంబర్ ఒకటైంది, ఇంతవరకు వెయ్యి కోట్లు ఎందుకు వేయలేరు? అదే విధంగా టీచింగ్ నాన్ టీచింగ్ లో డెబ్బై ఎనభై పర్సెంట్ అక్కడ ఖాళీలు ఉన్నా గానీ మీరు ఫిలప్ చేస్తలేరు. ఇవన్నీ ఇవన్నీ చేయాలని డిమాండ్ చేస్తూ మీరు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో అవి మేనిఫెస్టోలో పెట్టారు, నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ నేను ముగిస్తున్నాను.